UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్, ఒక గోల్ ఉంటది.
Yeah!
So what is your dream and goal?
So, మ్యూజిక్‌లోనే లైఫ్ ఇంకా లైఫ్ లాంగ్ లాస్ట్ స్టేజ్ దాకా I want to dwell into music.
హ్మ్.
So, that is my long term goal. అది కాకుండా ఇప్పుడు ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ if I can bring out my best and sing a few songs.
హ్మ్.
At the same time ఆ లేబుల్ ఏదైతే ఉందో అది కూడా చాలా మంచి పొజిషన్‌కి వెళ్ళి we want to perform those songs live. So, that is our ultimate goal.
Yeah!
So, అది కాకుండా ఇంకా లాంగ్ టర్మ్ గోల్ అంటే ఒక మంచి మ్యూజిక్ స్కూల్ పెడదాము. అక్క నేను కలిపి బేసికల్లీ అనుకున్నాం.
సూపర్.
సో, ఇవన్నీ manifesting that it will happen.
ఇంక మీ ఇద్దరు పట్టుకుంటే అది చాలా సక్సెస్ అవుతది. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు.
<chuckles>
అండ్ ఒక పిక్ చూపిస్తా.
Oh! Yeah!
<laughs> So ఇప్పుడు ఏ ఏజ్‌లో ఇది?
<chuckles> Yeah! Indian Idol అప్పుడే. ఇండియన్ ఐడల్ వాళ్ళే అది they made it happen అనమాట.
అప్పుడేనా? ఓకే. హ్మ్.
సో యాహ్!
సో ఎలా అనిపించింది?
సో, మా నాన్నగారేంటంటే ఇప్పుడు గాదు, మేము రాయపూర్‌లో ఉండేటప్పుడు అప్పటినుంచి 'కౌన్ బనేగా కరోడ్‌పతి' వస్తోంది అంటే కాల్స్ చేసి, అప్పట్లో ఫోను చేసి మనం రిజిస్టర్ చేసుకోవాలి కదా!
హ్మ్. అవునవును. అవును.
అప్పటినుంచి ఫాలో అయ్యేవారనమాట.
ఓకే.
సో, ఇప్పటిదాకా కూడా అది ప్లే అలాంగ్ అని ఉంటుంది. ఫోనులోనే మనం ఆడొచ్చు ఆ క్వెషన్‌కి ఆన్సర్స్.
హ్మ్.
సో, అంత పిచ్చి.
అవునవును. తెలుసు.
సో, ఎప్పుడైతే నేను ఈ విషయం ఇలా ఇండియన్ ఐడల్ టీమ్‌తో చెప్పానో they were like okay. అది ఒక సర్ప్రైజ్ ఇద్దాం మీ ఫాదర్‌కి అని చెప్పేసి మా ఫాదర్‌ని నన్ను కలిసి సెట్‌కి తీసుకెళ్లారు.
ఓకే.
సో, ఫస్ట్ మేము సెట్ అంతా చూసాం. అప్పటికి ఇంకా ఏం షూటింగ్ జరగట్లేదనమాట. సెట్ అంతా చూసాం. ఆహా! ఇదే అనుకున్నాం.
హ్మ్.
చూస్తే అమితాబ్ సార్‌ని కూడా కలిసేలా చేశారనమాట. ఇంకా మా ఫాదర్ చాలా ఎక్సైట్ అయ్యారు. ఒక కవిత కూడా రాసారు అమితాబ్ సార్ మీద. అది చదివి వినిపించారు. He liked it.
Okay.
And నేను వెళ్ళగానే నమస్తే, నా పేరు శిరీష భాగవతుల అంటే, ఆప్‌కో బతానే కి జరూరత్ నహీ హై, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మీరు తెలుసు అన్నారు.
<laughs> ఓహ్!
ఓహ్! అదే షాక్ అయిపోయాననమాట.
సూపర్.
అంటే ఇండియన్ ఐడల్ వల్ల ఇంతలాగా అయింది అని I was extremely grateful.
హ్మ్. So Indian Idol వల్ల మీ లైఫ్ చేంజ్ అయ్యింది అంటే ఓకేనా?
అంటే నా లైఫ్ చాలా మలుపులే తిరిగింది చిన్నప్పటి నుంచి.
హ్మ్. Okay.
First reality show SPB sir host and judge చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సో, దానిలోనే విన్నర్ కింద రావడం వల్ల ఒక బూస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి కంటిన్యూస్‌గా పాడాను. పెద్ద లైఫ్ చేంజింగ్ మొమెంట్ నాకు తెలిసి ఏదంటే సూపర్ సింగర్ 6 తమిళే.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు రెహమాన్ సార్ విని నచ్చి పిలిపించారు స్టూడియోకి. ఆ తర్వాత పెద్ద లీప్ వచ్చింది ఇండియన్ ఐడల్‌తో.
ఓకే.
ఆ తర్వాత వచ్చింది అమిత్ త్రివేది సార్.
సో ఇప్పుడు పాన్ ఇండియా సింగర్ అనుకోవచ్చయితే మిమ్మల్ని.
కైండ్ ఆఫ్ అలాగే పిలుస్తున్నారు యాక్చువల్లీ.
అంతే కదా! అదే కదా ఇప్పుడున్నది.
యాహ్! ఎందుకంటే ఈవెన్ షోస్‌లో కూడా కన్నడ, గుజరాతీ, మరాఠీ, తమిళ్, తెలుగు మాట్లాడడం తమిళ్ వచ్చు.
హ్మ్. తెలుగు. హ్మ్.
ఫుల్‌గా మాట్లాడతాను. సో
ఇంకా అన్ని దగ్గరలు తిరుగుతున్నారు కాబట్టి అన్నీ వచ్చేస్తాయి ఇంకా.
<chuckles> యాహ్!
సో తెలుగులో ఎవరు ఫేవరెట్ హీరో అంటే?
అంటే ఫేవరెట్ హీరో చాలా మందే ఉన్నారండి.
ఉన్నారండి?
<chuckles> మహేష్ బాబు గారిష్టం.
ఓకే.
నాని గారు.
హ్మ్.
అలా అంటే పవన్ కళ్యాణ్ గారు.
సూపర్.
అందరూ యాక్చువల్లీ అలా ఫేవరెట్ అని అనేం లేదు.
అంటే ఓన్లీ సింగరేనా? యాక్టర్‌గా గట్టా ఏమైనా ఎళ్తారా ఛాన్సెస్?
అయ్యో! అది యాక్చువల్లీ 'వరుడు' సినిమాలోని హీరోయిన్ చెల్లి కింద వచ్చింది నాకు అప్పట్లో.
హ్మ్. ఓకే.
కాకపోతే అప్పుడు స్టడీస్ అండ్ ఇంట్లో కూడా అంటే నాకు పర్సనల్లీ యాక్టింగ్ రాదు.
హ్మ్.
సో, యాక్టింగ్ అంటే కొంచెం భయపడిపోయాను.
రాదనకండి. ఇంట్రెస్ట్ లేదనండి.
అలా అని కాదు. అంటే అది ఏమో తెలీదు. సో, అందువల్ల అప్పుడు వెళ్ళలేకపోయాను. But yeah! 'వరుడు' సినిమాలో అప్పట్లో వచ్చింది అని ఎక్సైట్ అయ్యాను అల్లు అర్జున్ గారితో.
హ్మ్.
ఆ తర్వాత రీసెంట్‌గా ఇండియన్ ఐడల్ తర్వాత ఒక హిందీ సీరీస్‌లో కూడా లీడ్ హీరోయిన్ సింగర్ అనమాట దానిలో.
వచ్చింది. హ్మ్.
సో, అందువల్ల సింగర్స్‌ని వెతికారు.
సెలెక్ట్ చేయడానికి.
బట్ అది కూడా it didn't happen. And అలాంటి ఇది కూడా లేదు బేసికల్లీ.
హ్మ్. వస్తే వస్తున్నాయి గానీ చూస్ చేస్తున్నారు.
అడిగారు. యాహ్! వస్తున్నాయి కానీ చూసి కూడా కాదు. అంటే I am not very much into acting.
హ్మ్.
So, నాకు మ్యూజిక్కే I am more interested.
so, ఇదే ఇదే ఇంట్రెస్ట్ దీని వైపే ఎళ్తానంటారు.
Yeah! Yeah!
Super.
Music వీడియోస్‌లో యాక్ట్ చేయడం అనేది వేరే విషయం. అది చేసుకోవచ్చు.
హ్మ్. అండ్ తెలుగులో మీకు బాగా అంటే ఎప్పుడైనా మూడ్ ఔట్‌లో ఉన్నా సో, తెలుగు సాంగ్ ఒకటి వినాలి వింటాను అనుకుంటే అలాంటి సాంగ్ ఏదైనా పాడితే?
హ్మ్. నాకు యాక్చువల్లీ వివేక్ సాగర్ గారి సాంగ్స్ చాలా చాలా ఇష్టం. సో, అవి ఎక్కువ వింటూ ఉంటాను. అలా అని పాత పాటలు చాలా చాలా ఇష్టం.
హ్మ్.
'కేవి మహాదేవన్' గారివి, ఇంకా 'సాలూరు రాజేశ్వరరావు' గారివి.
హ్మ్. హ్మ్.
ఓహ్ my God! అవన్నీ చాలా చాలా ఇష్టం.
ఇప్పుడు తెలుగులో ఒక సాంగ్ పాడండి. ఇంకోటేంటంటే నేను ఒక వీడియో చూసాను మీది. అదే సరిగమపదనిసలో ఒకటిది అంటే లో యాంగిల్‌లో వచ్చి మళ్ళీ దాన్ని హైప్ చేస్తూ వస్తది కదా!
ఆ! యాహ్! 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 ఆ! యాహ్!
అదొకసారి పాడదామా?
ఓహ్! ఓకే. ఓకే.
నాకు చాలా బా అనిపించింది అందుకని.
అవునా? ఓకే. యాహ్! అది ఈ మధ్య చాలా అది వైరల్ అయిపోయింది.
అదే.
ఏమిటి ఇన్‌స్టాగ్రామ్ వీటిలో ఏది వైరల్ అవుతాయో ఎవరికీ తెలియవు.
<laughs>
ఊరికే అది అవుతూ ఉంటాయి. But yeah! It's a very difficult one.
అవును.
అయితే తెలుగులో నా ఫేవరెట్ సాంగ్ ఒకటి పాత పాట పాడతాను.
హ్మ్.
సఖియా వివరించవే వగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే, మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచే వేళ, ఆ మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచే వేళ, కలువరేణి వెలుగులోన సరసాల సరదాలు తీరేనని సఖియా వివరించవే.
Super.
<chuckles> ఇది నేను చిన్నప్పుడు ఎస్‌పీబీ సార్ ముందు పాడితే నన్ను ఫుల్‌గా ఇలా పట్టేసుకొని అవన్నీ మంచి మొమెంట్స్ అవి.
Super. Super. అవునా? సో, నిజంగా చాలా బావుందది. అంటే పాత సాంగ్స్ నిజంగా old songs old is gold అంటారు అందుకే.
యాహ్! యాహ్! యాహ్!
చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తాయి.
<chuckles> Thank <chuckles> అయ్యో!
ఇప్పుడైనా ఇంకో రెండోది వదలనా?
వదలరా.
<laughs>
సరిగమ పదని స రిగమ పదని స గమ పదని స మ పదని స పదని స ధని స ని స స స ని స ధని స పదని స మ పదని స గమ పదని స రిగమ పదని స సరిగమ పదని స.
సూపర్.
ఏ.
సూపర్. సూపర్.
<chuckles>
ఇన్‌స్టాలో నేను కూడా ఫస్ట్ చూసి ఏంటి ఇలా పాడుతానని చూస్తే పైన అది ఆ లేయర్స్ ఇచ్చారు చూడు.
యాహ్! అది యాక్చువల్లీ ఏంటంటే 1 2 3 4 5 6 7 8 2 3 4 5 6 అలా ఒక ఛాలెంజ్ వచ్చింది.
ఆ! ఓకే.
దాన్ని స్వరాల కింద ఒక అక్క చేశారు. అండ్ she Insisted నేను కూడా అది చేస్తానని.
super. సో, ఇన్‌స్టాలో ఛాలెంజెస్ కూడా వస్తాయా?
ఆ! ఇన్‌స్టాలో అయ్యో! లాక్‌డౌన్‌లో ఇంక ఇదే పని మాకు.
<laughs>
ఇంకా కౌశికి చక్రవర్తి గారు ఆవిడ కొన్ని ఛాలెంజ్‌లు ఇలా ఇచ్చేవారు అప్పట్లో.
ఓకే.
అవి చేయడం.
సో, ఛాలెంజెస్ ఏమో గాని ప్రాక్టీస్ అయిపోద్ది.
నేను యాహ్! నేను కొన్ని ఛాలెంజ్‌లు ఇచ్చేదాన్ని లాక్‌డౌన్ టైమ్‌లోని.
ఓహ్! మనం తక్కువ లేదు.
ఏంటి అయ్యో! అలా లేదు. 'పిలచిన బిగువట్రా' గమకాలు.
ఆ!
<chuckles> తర్వాత 'సరిలేరు నీకెవ్వరు', ఇంకా తమిళ్‌లో కొన్ని సాంగ్స్.
హ్మ్. ఇది 'పిలిచిన బిగవెట్రా'
ఒక పెద్ద గమకం ఉంటుంది.
హ్మ్.
అందెల రవళుల సందడి మరి మరి అందెల రవళుల ఆ అని ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక ఛాలెంజ్ కింద ఇచ్చాననమాట అప్పట్లోని. ఇది ప్రాక్టీస్ చేయడానికే తల ప్రాణాలు తోక్కొచ్చేవి.
కనిపించరు గానీ మీరు గూడా కొంచెం ఫ్యాంటసీ
<chuckles> మరి ఉండాలండి.
ఉండాలండి. <laughs> Thank you so much.
<laughs>